ఈ తప్పులు చేస్తే ఎల్లప్పుడూ దరిద్రంలోనే ఉంటారు, కోటీశ్వరులు కాలేరు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. డబ్బు సంపాదించాలని చాలామంది శతవిధాలా ప్రయత్నిస్తుంటారు. కానీ ఈ కలను కేవలం కొందరు మాత్రమే సార్థకం చేసుకుంటారు. కొందరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏం చేసినా కలిసి వస్తుంది. రెండు చేతులా డబ్బు సంపాదిస్తారు. కానీ కొందరు మాత్రం ఎప్పుడు ఆర్థిక సమస్యలు ఉంటాయి. వారు ఏం చేసినా కలిసి రాదు. డబ్బు సంపాదించలేకపోతుంటారు. కొందరు సంపాదిస్తారు, కానీ చేతిలో నిలవదు, వృధాగా ఖర్చవుతుంది. అయితే అలాంటి వారు కింది తప్పులు చేస్తున్నారేమో ఒక్కసారి గమనించండి. ఎందుకంటే ఈ తప్పులను చేస్తే చేతిలో అస్సలు డబ్బు నిలవదు. ఆర్థిక సమస్యలు ఎల్లప్పుడూ ఉంటాయి. దరిద్రంలోనే జీవనం సాగిస్తుంటారు. ఎన్నటికీ కోటీశ్వరులు కాలేరు. ఇక ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొందరు ఎప్పుడు దరిద్రంలోనే ఉండేందుకు గల కారణం బాత్రూంలను, ఇంటిని శుభ్రంగా ఉంచుకోకపోవటమే అని చెప్పవచ్చు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఎప్పుడు దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి రాదు. ఇల్లు, ఇంట్లోని గదులు అన్నీ శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి వస్తుంది. కనుక ఈ తప్పు చేస్తే వారు దాన్ని ఇప్పుడే మానివేయాలి. వెంటనే ఇంటిని, ఇంట్లోని గదులను, ఇంటి పరిసరాలను అన్నిటినీ శుభ్రంగా ఉంచుకోవాలి. దీంతో లక్ష్మీదేవి సంతోషించి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. కోటీశ్వరులు అవుతారు. ఆర్థిక సమస్యలు ఉండవు. కొందరు పడుకునే మంచంపై కప్పే దుప్పట్లు, దుండ్లు వంటి వాటిని శుభ్రంగా ఉంచరు. ఇలా చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. కనుక వాటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. అలాగే కొందరు ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేస్తుంటారు. అవసరమైన దానికన్నా ఎక్కువ వండటం లేదా తినలేని దానికన్నా ఎక్కువగా పెట్టుకొని తినటం, తర్వాత ఆహారాన్ని మిగిల్చి పడేయటం చేస్తారు. కానీ ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహం చెందుతుంది. కనుక ఎంత అవసరమో అంతే వండాలి. ఎంత కావాలో అంతే తినాలి. ఒకవేళ ఆహారం మిగిలితే పేదలకు దానం చేయాలి. అంతేకాని వృధా చేయరాదు. చేస్తే దరిద్రంలోనే ఉంటారు, ఆస్తిపరులు కాలేరు. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి. కొందరు ఉమ్మును ఎక్కడ పడితే అక్కడ వేస్తారు. అలా చేసిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. కనుక కుప్పతొట్లో లేదా బాత్రూంలో ఉమ్మి వేయాలి. అలాగే ఇంట్లో ఉత్తరం వైపున నల్లని వస్త్రములు ఉంటే వెంటనే తీసేయండి. ఇవి నెగిటివ్ ఎనర్జీని కలగజేస్తాయి. కనుక ఉత్తరం వైపున వీటిని ఉంచరాదు. ఉంచితే ఆర్థిక సమస్యలు చుట్టుముట్టుతాయి. అలాగే ఉత్తరం వైపున బరువైన వస్తువులను కూడా పెట్టరాదు. ఇక సాయంత్ర సమయంలో ఇంటిని ఊడ్చరాదు. ఉదయాన్నే ఊడ్చాలి. సాయంత్రం ఊడ్చితే పరమ దరిద్రం కలుగుతుందట. అలాగే పెళ్ళైన స్త్రీలు తప్పనిసరిగా నుదుటిన సింధూరాన్ని ధరించాలి. ఇంట్లో మద్యం, పొగాకు వంటి పదార్థాలను నిల్వ ఉంచరాదు. అలాగే భర్త సంపాదించి తెచ్చే సొమ్మును భార్య చేతికి ఇచ్చి తర్వాత తీసుకొని ఖర్చు పెట్టాలి. భార్య ఆ డబ్బు ఎలా వచ్చిందని భర్తని అడగరాదు. ఇక పెళ్లి కాని ఆడపిల్లలు తప్పకుండా నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. వారు లక్ష్మీదేవికి ప్రతిరూపం అని చెబుతారు. కనుక నుదుటిన బొట్టు ఉండాలి. దీంతో దరిద్రం నుంచి బయటపడతారు, కోటీశ్వరులు అవుతారు, ఆర్థిక సమస్యలు పోతాయి. ఈ తప్పులు చేస్తున్న వారు వీటిని గుర్తించి మానేస్తేనే త్వరగా ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు అవకాశం ఉంటుంది. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మంచి మంచి డివోషనల్ స్టోరీస్, మంచి మంచి మోటివేషన్ స్టోరీస్ ఉన్నాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.